హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో గొర్రెలు ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ తెలుసుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఏమయ్యా బాగున్నారా? ఏం చెప్దాం, రేట్లు చూస్తే మీరేం పైన చెప్తుంటారు. ఎట్టుంది మార్కెటా? మార్కెట్ తగ్గింది కానీ రేట్లు మాత్రం తగ్గడం లేదు. పోయి రేట్లు అడగాలంటే భయం వేస్తుంది, అంతంత రేట్లు చెప్తున్నారు మీరు. మార్కెట్ డౌన్ అయినప్పుడు అన్ని టైం ఎంత పదిన్నర అవుతుంది, కట్టలు ఆడ కట్టలు ఆడ ఆగిపోయి ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ ఏం లేదు. మనం ఇక్కడ ఈరోజు నేను వీడియో తీస్తుంటే ప్రతి ఒక్కరు వీడియో తీసేటప్పుడు మీరు అలా వీడియో తీయొద్దు, మీరు ఎందుకు అలా యూట్యూబ్లో పెడుతున్నారు, అంత రేట్లు చూపిస్తుంటే మా పల్లెల్లో రైతులు ఎక్కువ రేట్లు చెప్తున్నారు అంటున్నారు. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకున్నా, ఇక్కడ మేము చూపించే వీడియోలో ఏ రేటు ఉంటుందో ఆ రేటే చూపిస్తాం. మేము ఒక రేటు ఉంటే ఇంకొక రేటు చెప్పడం అట్లా అయితే చెప్పం. ఇక్కడ వాళ్ళు ఏ రేట్ అయితే చెప్తారో అదే రేటు చూపిస్తాం. కొన్న వాళ్ళు కూడా ఏ ఎంత కొన్నారో వాళ్ళని అడిగే చూపిస్తాం ఇక్కడ. అంతేగాని వాళ్ళు చెప్పిన రేట్లు ఎక్కువైతే చూపు. ఇక్కడ కట్టల్లో కూడా నేను కట్ట కట్ట ఇక్కడ మనకి అమ్ముతున్నాయని చెప్పడం లేదు. ఏదైనా కట్ట మీద ఒక జత రెండు జతలు అమ్మిన మాత్రాన అది కట్ట కట్ట అదే రేట్ అయితే అమ్ముతున్నాయని మాత్రం అనుకోవద్దన్న. కాబట్టి కట్ట మీద ఏదైనా ఒక రెండు జత ఒక ఒక జత రెండు జతలు కొన్నప్పుడు అవి ముప్పై వేలకు కొనవచ్చు, ముప్పై ఐదు వేలకు కొనవచ్చు. అంతేగాని కట్ట కట్ట ముప్పై ఐదు వేలు ముప్పై వేలు అమ్మాయని మాత్రం అయితే మేము అక్కడ చూపించడం లేదు. చూసే వాళ్ళు కూడా అర్థం చేసుకోండి. అదే అడిగారు, మీరు ఒక జత అమ్మితే కట్ట కట్ట అమ్మినట్టుగా చెప్తున్నారు అని చెప్తున్నారు. ఎవరో చూపిస్తున్నారేమో నాకు తెలియదన్న. నేనైతే ఉన్న వాస్తవం ఎలా ఉందో అలా చూపించడమే నా యొక్క ఆలోచన. అబద్ధం చెప్పడం లేదనుకుంటే వేరేలా వాళ్ళు చెప్పిన రేటు కాకుండా నేను వేరే రేటు చూపించడం అట్లా చూపించను. నేను అక్కడ వాళ్ళు ఏ రేటు చెప్తున్నారో వాళ్ళతోనే మాట్లాడించిన వీడియో కూడా మీకు చూపిస్తున్నాను. వీడియోలోనే మీకు అర్థమవుతుంది. సరే ఓకే, మనం లోపలికి వెళ్ళైతే కట్టలు అనేది ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఎక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి, ఈ కట్టలో మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూద్దాం. ఏం పని పని మీద ఉన్నట్టున్నా అతనా? ఏ ఒక గొర్రెలు లాగుతున్నావా? ఓహో, పిల్లలు తొక్కదు.
ఒక జత ఇరవై నాలుగు వేలకి ఇస్తే,
ఒక జతను ఇరవై నాలుగు వేస్తే కట్ట కట్ట ఇరవై నాలుగు వేలు చెప్తారా?
ఆహా, ఒక జత ఇరవై నాలుగు వేలకి ఇస్తే వద్దంట. అవి కూడా రేటు పిరిమంట.
అవి కూడా వద్దంట. పిల్లలు లే
పదహారు వేలు పదిహేను వేలు గొర్రెలు కావాలంట చెప్పేటి
ఏడున్నాయి మళ్ళీ పదహారు వేలు నువ్వు ఇస్తా?
లేవు, పదహారు వేలు కావాలంట.
ఆయనకు కావాలంట. సరే నువ్వు అడిగితే నువ్వే ఆడ తెచ్చేస్తావులే. ఎన్నున్నాయి ఈ కట్ట?
కట్టొచ్చి ముప్పై గొర్రెలు, పది పిల్లలు.
ముప్పై గొర్రెలు. పిల్లల ఆ టైప్ పిల్లల, కర్రీ పిల్ల, ఆ పిల్ల, ఈ సన్న పిల్ల ఒకటేనా?
అయ్యే అయ్యే ఒకటే ముదిరి పిల్లలే.
మిగతా అన్ని పెద్ద పిల్ల, ముదిరి పిల్ల. ఏం చెప్పండి ఈ జత?
కట్ట మీద అరవై ఆరు వేలు చెప్పండి.
ఇరవై ఇరవై ఆరు వేలు.
ఆరు వేలు
ముప్పై ఎన్ని గొర్రెలు?
ముప్పై గొర్రెలు వస్తాయి.
ముప్పై గొర్రెలు, పది పిల్లల. ఈ పెద్ద పిల్ల ఈ టైప్ వస్తాయి. ఈ ఒక్క పిల్ల చిన్న పిల్ల ఇరవై ఆరు వేలు చెప్తున్నావు.
అవన్నీ అయ్యే ఒక్క పిల్ల సన్న పిల్ల.
ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా ఎవరన్నా?
పట్టుకో.
ఒకవేళ ఈడ అమ్మలేదు కదా చెప్పు.
Six three zero five seven five nine two nine three.
Six three zero five seven five nine two nine three. ఏ ఊరు?
Kothuru Ambapuram.
Kothuru, Nellore దగ్గర. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ముప్పై గొర్రెలు పది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది. సూడు గొర్రెలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకసారి గొర్రెలు కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఎట్టుంది మార్కెట్ ఈరోజు?
ఏ ఇదే మార్కెట్ డల్లే.
అంతేనంట, డల్లే, ఏం లేదులే ఈరోజు. గొర్రెలే కాదు ఏ కూడా అమ్మలా. ఓకేనా. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట కూడా ఏమయ్యా డల్గా ఉన్నారా? ఏం డల్గా ఉన్నారా?
డల్గానే ఉంటాం, డల్గా లేక ఏం చేస్తాం?
డల్గా ఉంటే ఏం చేయాలి? టిఫిన్ ఏం చేశారా లేదా?
లేదు లేదు ఇంకా లేదు.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
ఇరవై ఆరు గొర్రెలు పది పిల్లలు.
ఇరవై ఇరవై ఆరు గొర్రెలు పది పిల్లలా?
ఇరవై ఆరు గొర్రెలు పది పిల్లలు.
పది పిల్లలు. ఏం చెప్పనున్నా?
ఇరవై తొమ్మిది వేలు చెప్పున్నా.
జత ఇరవై తొమ్మిది వేలు చెప్పున్నావు. ఓకే, మిగతా సూడు గొర్రెలా?
చూడు.
ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు గొర్రెలు పది పిల్లలు బ్రదర్. పిల్లలు కూడా మనకి పెద్ద పిల్లలే, ఆ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ అనేది ఉన్నాయి, పెద్ద పిల్లలే ఉన్నాయి. ఇవి మనకి ఇరవై ఆరు గొర్రెలు పది పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. పిల్లలు కూడా చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. ఇగో పడుకొని ఉన్నాయి కదా, ఇవన్నీ మనకి పిల్లలు అనేది వస్తాయి కాళ్ళ కింద అనేది. పర్లే, రీజనబుల్ రేటే చెప్పారు. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉండదు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి కటింగ్ పర్పస్ ఇవ్వాలనుకుంటున్నా, కానీ అన్నీ కొద్దిగా ఏజ్ బార్ గొర్రెలాగా ఉన్నాయి. ఇవి ఒకసారి ఏం రేట్ చెప్తున్నారో, ఈ రేట్ అయితే నాకు తెలిసి కొద్దిగా రీజనబుల్ రేటే ఉంటుంది. పిల్లలు లేవు, వాళ్ళని ఇవి ఏజ్ బార్ గొర్రెలు కటింగ్ పర్పస్. ఓ ఏమి సాగుడు గొర్రెలా కటింగ్ పర్పసా?
సాయిడ్ గొర్రెలే, పిల్లలు లేవు, అన్ని గొర్రెలే.
ఏం అట్లున్నాయి ఏ పుట్లా? ఏం చెప్పండి వై జత?
ఇరవై ఒకటిన్నర వెయ్యి
అనుకున్నా రేటు రీజనబుల్ రేటే ఉంటుందన్న. ఎవరు అడగలా?
అడుగుతున్నారు, ఇరవై లోపల చెప్పమంటున్నారు.
ఇరవై వేలు లోపల చెప్పమంటారు.
మన గిట్టుబాటు
ఓకేనా. ఎన్ని కట్ట ఈ కట్ట?
పాతి గొర్రెలు.
ఇరవై ఐదు గొర్రెలు. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఐదు గొర్రెలు అనేది ఉన్నాయి. సూటు గొర్రెలు అనేది కూడా ఉన్నాయి. ఇవి సూటు గొర్రెలు కూడా ఉన్నాయి. కానీ ఇవి జత అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. ఈ కటింగ్ పర్పస్ వాళ్ళు మాత్రమే కొంటారు, ఎందుకంటే ఏజ్ బార్ గొర్రెలు ఆ మూడు ఈతల పైన అనేది ఈతల గొర్రెలు అనేది అంటాం మనం. అంటే మూడు ఈతలు నాలుగు ఈతలు అనే గొర్రెలు అనేది ఉంటాయి. ఆ రేటు మాత్రం ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా అక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట కూడా చూద్దాం మనం. ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, ఈ రేట్ ఎలా చెప్తా. సూటు గొర్రెలు, ఈ పిల్లలు కూడా లేనట్టున్నాయి. ఇవి మొత్తం సూటు గొర్రెలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పిల్లలు లేవు, పిల్లలు అయితే కనిపించడం లేదు ఇక్కడ. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అయితే చూద్దాం. వస్తున్నా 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 నీ కాడికే వస్తా వస్తా నీ దగ్గరికి. ఉందా?
ఐదు వందలు వేసుకొని
ఎంత?
రెండు గొర్రెలు తీసేసియా?
నువ్వు కూడా తీసేసేవా?
కానీ ఈ కట్ట అనేది మనకి అన్న వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు.
దానికి కూడా పద్దెనిమిది
బాగానే
ఇరవై ఒక్క వెయ్యి.
వేలు అడిగిన దానికి
ఉన్నాయో
ఏం అడిగితే నా భయం?
ఒరే అడిగేద్దాం.
నువ్వు చెప్పిందే మాట మాట అంతేనా?
చెప్పు.
కానివా నా మాట పనియా
కానీ మాకు వద్దులే. కానీ కానీ నువ్వు
కానివా
ఎన్ని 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 అడిగావా?
కానివా
పదహారు
ఇప్పుడు ఇంకో బేరం నేను చెప్పలేవా?
బేరం ఏ లే, నీకు కావాలంటే ఇరవై మూడు వేలు
అదే కదా చెప్ప.
మీరు ఎంత అడిగారా?
చెప్పిన మేడమేనా? ఏంది అది?
ఏం ఎంత ఇరవై నాలుగున్నర చెప్తున్నది.
నువ్వు యాభై వేలు అని చెప్పా అమ్మా,
నేనేం రూపాయి ఎందుకు ఆమె ఇంత పొడుగు చెప్పుకొని ఇంత పొడుగు వదిలేదే?
నువ్వు ఎంత అడిగావన్నా?
కాదురా, నువ్వు ఎంత అని చెప్పుకున్నావు దాని గురించి కాదు. అది నువ్వు లక్ష చెప్పుకోని లక్ష సొమ్ము ఉంటే కదా
లేనప్పుడు మనం ఏం చేస్తాం?
పనినా
రావుడు పని నీకు తెలుసా?
యాడికి సార్ చెప్పునా?
ఏం చేయమని పని
వందకి తొలగిపోతా.
వంద యాభై నువ్వు చెప్పాలి, మేము వినాలా?
ఇంకేందైతే ఇంకేందైతే ఏలు పోతా,
కానీ నువ్వు పిల్లల గురించి
ఏంది?
ఏలు పోతా.
నేను ఆటో ఓడిసి తమిళనాడు బాగులు జమాలేదు.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ముప్పై ఎనిమిది గొర్రెలు అయితే ఉన్నాయి. కట్ట అనేది ఇరవై మూడు వేలు ఇవ్వమంటున్నారు. వాళ్ళు వచ్చి ఇరవై ఒకటిన్నరకు అడిగారా? ఇరవై ఒకటిన్నరకు అడిగారా మీరు? వాళ్ళు ఎంత ఉన్నారన్నారా?
ఇరవై మూడు
ఇరవై మూడు వేల మీద ఉన్నారు. మీరు ఇరవై ఒకటిన్నర వెయ్యి మీద ఉన్నారు. అంటే పదిహేను వందలు తేడా ఉంది. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు ఉన్నా మొత్తం?
ముప్పై ఏడు అనుకుంటాను.
ముప్పై ఏడా? ముప్పై ఏడు గొర్రెలు అంట కట్ట ఇవి. జత వాళ్ళు ఇరవై మూడు వేలు ఇమ్మంటున్నారు. అన్న వాళ్ళు అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల దాకా అడిగారు. కానీ బేరం అనేది సెట్ కాలేదు. వేరే కట్టలు ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి వెళ్ళి. ఏనా బేరగాలు రాక ఏ ఊరు మందే?
బేరగాళ్ళు రాదు కదా. గూడూరు, గూడూరు పక్కన
గూడూరు పక్కన. ఎన్ని వేసారన్న కట్ట అయ్యి? ఉన్నటువంటి యాభై అరవై వంద ఉన్నాయా? ఏవి రెండు కట్టల? ఇది ఒకటేనా? ఇది ఒక్క కట్టే వంద కట్ట ఉన్నాయా? పిల్లలు ఎన్ని గొర్రెలేనన్నా?
అరవై ఐదు గొర్రెలు, ముప్పై ఐదు పిల్లలు,
అరవై ఐదు గొర్రెలు, ముప్పై ఐదు పిల్లలు. ఏం చెప్పనున్నా జత?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు. ఇంత రేట్లు చెప్తే ఎవరో అంటారన్నా, మీరు ఆలోచించండి.
పిల్ల పిల్ల గొర్రె
పిల్ల గొర్రె అన్నా, గొర్రెకో పిల్ల ఉందా? గొర్రెకో పిల్ల ఉందా?
నిలబడు.
నలభై వేలు నలభై ఐదు వేలు చెప్తే నిలబడతారా?
నలభై ఐదుకి అడిగారు, పది గొర్రెలు పది పిల్లలు అడ్డబొట్టులు.
అట్ట చెప్పు, అట్ట చెప్పు, అట్ట చెప్పు, అట్ట కాదు కట్ట మీద నలభై ఐదు వేలు చెప్తుంటే అదిగో ఈయన అంటుంటే అంత రేట్లు చెప్తే వస్తారా?
పొరపాటు. పది పది గొర్రెలు పది పిల్లలు అడ్డబొట్టుళ్ళు ఏమన్నా కానీ నలభై ఐదు వేలు అడిగినారు.
అవునులే, పట్టు అది వేరే విషయంలే. అట్టకాదులే, కట్ట మీద ఆయన అంటుంటే అందుకోసం లేవు.
గొర్రె గొర్రె పిల్ల ఉందిరా.
లేవు లేవు.
ఏనా
ముప్పై ఐదు పిల్లలనా?
దత్త గొర్రె పిల్ల.
అరవై ఏడు అరవై ఎనిమిది గొర్రెలు.
ఓకేనా? ఇక్కడైతే మనకైతే మొత్తం అరవై ఐదు గొర్రెలు, ముప్పై ఐదు పిల్లలు. జత వచ్చి జత వచ్చి వాళ్ళు నలభై ఐదు అన్నారు, నలభై ఐదు కదన్నా. పది గొర్రెలు పది పిల్లలు, వాళ్ళకి నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు పట్టుకుండేటి నలభై ఐదు వేలకు అడిగారంట, కానీ వాళ్ళు ఇవ్వలేదన్నారు. ఇంకా కట్ట మీద బేరం అనేది ఎట్టుంటుందో ఈయన మాత్రం అడిగితే మాత్రం ఇంకా సంతలోకి రాకుండా బేరం చెప్పాడాయా ఈయన. ఈయనలే ఎంత చెప్పను కట్ట మీద ఏం చెప్పను అన్నా?
కట్టమంది అడగలా చెప్పలే.
మామూలుగా రేట్ ఏం చెప్పండ్రు? మీ ఫోన్ నెంబర్ చెప్తే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారు.
నాకు నచ్చిన వాళ్ళు.
ఓకే, మామూలు కట్ట మీద అయితే ఏం చెప్పున్నారా? ఏం చెప్పలా?
ముప్పై నాలుగు చెప్పిన.
ముప్పై నాలుగు వేలు. ఓకే, పిల్లలు పెద్ద పిల్లలు ఇవన్నీ కాళ్ళ కింద అసలు పొట్టేడు పిల్లలు ఇవన్నీ.
ఇవన్నీ కాళ్ళు.
అవి నచ్చిన గొర్రెలు పట్టుకునే గొర్రెలు పట్టుకునే పిల్లలు, పది గొర్రెలు పది పిల్లలు.
పొట్టేళ్ళు పొట్టేళ్ళు.
అదే ఈ పొట్టేడు పిల్లలు, ఆ కొదాలు, ఆ పెద్ద కొదాలు అవి.
అరవై ఎనిమిది గొర్రెలు, ముప్పై ఐదు పిల్లలు.
అరవై ఎనిమిది గొర్రెలు, ముప్పై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఐదు పిల్లలు.
ముప్పై ఐదు పిల్లలు. ముప్పై ఐదు పిల్లలు. పదిహేను గొర్రెలు వచ్చి నలభై ఐదు వేలు అడిగారు వాళ్ళు.
పది ఏమైనా పది గొర్రెలు పది పిల్లలు ఏమైనా నలభై ఏళ్ళకి అడిగారు, నలభై ఐదుకి మీ వేరు ఇవ్వాల.
ఏమన్నా పెట్టుకొని పట్టుకొని నలభై ఐదు.
ఓకేనా? ఈ కట్టలు అనేది ఓకే, ఈ కట్ట మీద అనేది మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు.
కట్టమన్నా ముప్పై నాలుగు చెప్పినాను.
వీటిలో సెలెక్ట్ పరంగా నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు పట్టుకునే విధంగా నలభై ఐదు వేల వరకు అయితే అడిగారంట. కానీ బేరం అయితే సెట్ కాలేదు. ఈ పెద్ద పొట్టేళ్ళు పెద్ద కొదాలు అనేది మనకి అదేలే, ఇవి కూడా మనకి ఇవి ఇలాంటి పిల్లలు కూడా వస్తాయి కాబట్టి రేట్ అనేది ఆ రేట్ అనేది ఉండింది. రేట్ అనేది పది గొర్రెలు పది పిల్లలు అంటే ఆ రేటు ఖచ్చితంగా అవునులే, పెద్ద కొదాలన్నీ వస్తాయిలే. కానీ కట్ట మీద అనేది మన ఫోన్ నెంబర్ ఉంటే బాగుండేది. సర్లే, ఓకేనా. అది కట్ట అనేది మనకి అరవై ఎనిమిది గొర్రెలు, ముప్పై ఐదు పిల్లలు, జత వచ్చేసి కట్ట మీద ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. నచ్చిన జివ్వాలు పట్టుకుంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకే, కొన్నారా రిటర్న్ తీసుకెళ్తున్నారా? ఓకేనా. అక్కడైతే ఒక కట్ట అనేది బండికి లోడ్ చేస్తున్నారు. ఇవి చూద్దాం ఒక కట్ట. ఏం బాబాయ్ కొన్నారా ఏంది అయ్యా? అమ్మేటియా?
అమ్మేటి.
అమ్మేటేనా? ఏమి ఈరోజు మార్కెట్ లేదు, అన్నీ వెనక్కి వెళ్తున్నాయా? ఓకేనా. చూడండి, చాలా వరకు అయితే మార్కెట్లో కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ అవి కొన్నారా బండికి అనేది లోడ్ చేస్తున్నారు వాళ్ళు. అవి కొన్నారా లేదనుకుంటే అమ్మక రిటర్న్ తీసుకెళ్తున్నారో చూద్దాం ఒకసారి. బాబాయ్ కొన్నారా అమ్మేటి? బాబాయ్ అమ్మేటేనా?
అమ్మేటి అనమ్మా.
ఏం అమ్మలా, వెనకేసుకెళ్తున్నారా? ఏం మార్కెట్ ఎంత డౌన్ అయిపోయింది?
రావునా తెలిసే నేనేనా ఇచ్చేది చెప్తాను నీకా. ఆయన కాళ్ళు లేవన్నా
ఏం కట్ట కట్ట బేరమా?
ఉండేది.
అదేలే, ఏం కట్ట కట్ట బేరమా? ఎంత కడతాను ఆయన?
ఇరవై రెండు వేలు.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు బాబాయ్?
ఈ రెండు పిల్లలు యాభై దూరం ఒకటి దాకా
యాభై గొర్రెలు పిల్లలు రెండేనా ఉండేదా? ఒట్టి గొర్రెలు వరకే, సూడు గొర్రెలే.
చూడు.
ఇరవై రెండు వేలు కడగతుందా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి యాభై గొర్రెలు పిల్లలు అనేది రెండు పిల్లలు మాత్రమే వస్తాయి. ఇవి జత వచ్చి మనకి నువ్వు మీరేం చెప్పారు బాబాయ్?
ఇరవై ఏడు వేలు చెప్తాను
ఇరవై ఏడు వేలు చెప్పారు వాళ్ళు, ఇరవై ఐదు వేలు తేడా ఉంది బేరం. ఏడ తగ్గద్ది అది?
అది కదా గిద్దలు.
ఏ ఊరు బాబాయ్? గిద్దలు పొదలకూరు దగ్గర. బాబాయ్ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా ఎవరైనా కావాలంటే వాళ్ళు? చెప్పండి.
Nine zero one zero five three five two five three five three.
Nine zero one zero five three five two ఏనా ఏం బాబాయ్ Five three. Okay, నా నెంబర్కి అనేది బాబాయ్ నెంబర్కి అయితే కాల్ చేశారంటే ఎవరైనా కావాలి పొదలకూరు దగ్గర గిద్దలూరు అనేది యాభై గొర్రెలు అనేది ఉన్నాయి. వచ్చి చూసుకొని వాటికి పొల్లు లేకపోయినా ఏదైనా తీసేసి బేరం అనేది మాట్లాడుకోవచ్చు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. ఇరవై ఏడు వేలు చెప్పున్నారా? ఇరవై ఏడు వేలు అయితే చెప్పున్నారు. బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. జీవాల దగ్గరకు వచ్చుకొని వాటికి పొల్లు లేదా ఏదైనా కాళ్ళు ఏదైనా పోయినా ప్రతిదీ చెక్ చేసుకుని నచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. ఈరోజు చెప్పాలంటే మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. చాలా వరకు ఈ కట్టలన్నీ ఆగిపోయి ఉన్నాయి, చూసారు కదా. సరే నెక్స్ట్ వారం చూద్దాం బ్రదర్. ఎందుకంటే కొనుగోలు అయితే మార్కెట్ పెద్దగా, గొర్రెలు కూడా పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు. ఇవి కూడా బండికి లోడ్ చేస్తున్నారు. నాకు తెలిసి రిటర్న్ వెళ్ళే గొర్రెలే అయి ఉండొచ్చు నాకు తెలిసి. అయినా కూడా ఒకసారి అడిగి చూపిస్తాను మీకు, కొన్నారా రిటర్న్ వెళ్తున్నాయి అనేది చూపిస్తాను. చాలా వరకు బండ్లకన్నీ లోడ్ చేసేసుకున్నారు. టైం మనకి పదకొండు గంటలకు కావస్తుంది బ్రదర్. ఇప్పుడు టైం మనకి పదకొండు గంటలకు కావస్తుంది. కాబట్టి బండికి అనేది లోడ్లు చేసి చాలా వరకు రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు బ్రదర్. ఇక్కడ అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి గొర్రెలు కూడా చాలా తగ్గాయి, భారీగానే తగ్గాయి. చెప్పాలంటే రేట్లు చెప్తున్నారే కానీ కొనుగోలు అయితే పెద్దగా ఇక్కడ లేదు. పల్లెల్లో అనుకోవచ్చు గూడూరు మార్కెట్ భలే అమ్ముతున్నాయి అది అని, ఏదో ఒక జత అర జత మాత్రమే ఇక్కడ కొంటున్నారు అంతేగాని ఏది ఐదు పది వంద ఎనభై కట్టల్లో ఒక ఐదు పది మాత్రమే కొంటున్నారు అంతే బ్రదర్. ఇక్కడ కట్టలు అనేది మాత్రం కొనుగోలు ఎక్కడా జరగలేదు. చూడండి ప్రతి బండికి లోడ్ చేసిన జీవాలు కూడా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాయి, అమ్మక రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి. రేట్లు అయితే ఇక్కడ భారీగా పొట్టేళ్ళు కానీ అన్నా వస్తున్నా.
ఉండింది గొర్రె
ఆహాహా ఓకే ఓకే. ఏం అమ్మకి వేసుకెళ్ళిపోతున్నారా? అమ్మ కొన్నారయ్యా?
అమ్మల
అన్నీ వెనక్కి వెళ్తుండేటేనా బండికి లోడ్లు చేసినట్టు అన్నీ? ఏ మరి ఎంత డౌన్ అయిపోయింది మార్కెటా?
డౌనే మార్కెట్.
మార్కెట్ డౌనే. ఏమయ్యా అన్న ఏ వేసావు బండికా? ఓకేనా. ఇవన్నీ మనకి రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి వేరే ఇక్కడ అమ్మక రిటర్న్ అనేది. అన్న అమ్మారా ఏందా కొన్నారా?
అమ్మేమన్నా
అమ్మారా? బండికి లోడ్ చేసినట్టు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లయ్యా? పిల్లలు ఏంలే?
పిల్లలు అని చూడి
ఎంత అమ్మిందే?
ఇరవై ఐదు వేల మూడు
ఇరవై ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేల మూడు వందలు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
పిల్లలు లేవు.
పొట్టి గొర్రెలే ఇరవై తొమ్మిది గొర్రెలు,
ఇరవై తొమ్మిది గొర్రెలు, యాభై గొర్రెలు ఒకటి తక్కువ
ఒకటి తక్కువ యాభై గొర్రెలు, ఇరవై తొమ్మిది జతలు. ఓకే, ఎంత? ఇరవై ఐదు వేల మూడు వందలు.
మూడు వందలు.
ఓకేనా. ఈ బండికి లోడ్ చేసే గొర్రెలు అనేది మనకి కొనుగోలు అనేది జరిగిందంట. సైజులు ఉన్నాయి, గొర్రెలు బాగానే ఉన్నాయి. ఒకసారి చూడండి, పైన పైన ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, పెద్ద సైజులే. ఒక గొర్రె మనకి పన్నెండు వేల ఆరు వందల యాభై రూపాయలు బ్రదర్. అంటే ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల మూడు వందలు అంటే బ్రదర్. I ఇరవై ఐదు వేల మూడు వందలు అయితే మనకి ఈ జత అనేది పడ్డాయి. కొద్దిగా సైజులు ఉన్నాయి, గొర్రెలు కూడా కొద్దిగా బాగున్నాయి. ఈ కట్ట అనేది మాత్రమే జరిగింది. యాభై గొర్రెలు, ఒకటి తక్కువ యాభై జీవాలు కొన్నామని అన్న వాళ్ళు అన్నారు. ఈ కట్ట ఏమో ఈ నాకు తెలిసి మార్కెట్లో ఈ కట్ట ఒక్కటి కొనుగోలు అయితే జరిగింది. మిగతాయి చాలా వరకు చూడండి, చాలా వరకు కట్టలు ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి. మనం చూపించేదానికి కూడా ఆల్రెడీ ఆ కట్టలు కూడా మీకు రేట్లు ఎలా ఉన్నాయో చూపించాను. ఇక్కడ మాత్రం ఒక గొర్రెల కట్ట అనేది అది మాత్రం అడగలేదు, అది కూడా అడిగి ఇంకా ఆ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇవి మనకి కొద్దిగా జాతి గొర్రెలు వస్తాయి బ్రదర్, కొద్దిగా నామాల గొర్రెలు, కొద్దిగా జాతి గొర్రెలు కలిసి ఉన్నాయి. ఉన్నాయా?
ఇరవై ఆరు గుడ్లు.
ఇరవై ఆరు గొర్రెలు పదహైదు పిల్లలా? ఎంత రేట్? ఎంత జత ఏం చెప్తున్నారు?
ముప్పై వేలు
జత ముప్పై వేలు చెప్తున్నారా లేకపోతే కొన్నారా?
కొనే అమ్మేసినాం.
అమ్మే కొనేసారా? ఎవరు కొన్నారు?
వేరే.
మీరు కొన్నారా? ఏ ఊరన్నా?
మామూలు నెల్లూరు అండి.
ఆమ్లూరు. ఏ ఊరు అది? మామూలుగా పేరేనున్నా? అల్లూరు. అల్లూరు అల్లూరు దగ్గర. ఓకే. ఇరవై ఆరు గొర్రెలు పదిహేను పిల్లలా? ఓకే, గొర్రెలు మంచిలే అన్న, ఈయనే కదా గొర్రెలు మంచిగా అరలే, మంచి కట్టలేదు అసలు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి జాతి గొర్రెలు, సిగమార రంగు గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఆరు గొర్రెలు పదిహేను పిల్లలు అనేది జత మనకి ముప్పై వేలు కొన్నారంట. ముప్పై వేలు ముప్పై వేలేనా? ముప్పై వేలకైతే ఈ కట్ట అనేది కొన్నారు. ఈ అంతకు ముందు కూడా ముప్పై నాలుగు వేల ఐదు వందలు మొన్న వారం అమ్మాను కదా. నామాల గొర్రెలు, సిగమార జాతి గొర్రెలు. ఈ రంగు కలర్ గొర్రెలు గొర్రెలు అంటే ఈ రంగు కలిగిన గొర్రెలు అంటే రేట్ అనేది ఖచ్చితంగా బాగుంటుంది. ఇరవై ఆరు గొర్రెలు పదిహేను పిల్లలు ఇరవై సారీ ముప్పై వేలు జత ముప్పై వేలకైతే కొన్నారు. ఓకేనా. ఇంకా ఈ పెద్దగా ఏం మార్కెట్లో కొనుగోలు జరగలేదు. ఆ కట్ట, ఆ బండికి లోడ్ అవుతున్న కట్ట మాత్రమే కొనుగోలు అయితే జరిగింది. మిగతా కట్టలన్నీ చూడండి ఎన్ని కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయో. ఓకే, నెక్స్ట్ వారం అయితే మనకి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం బ్రదర్. అంతేగాని మార్కెట్లో పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు. ఇవి కూడా అమ్మకం అనేది రిటర్న్ బండికి లోడ్ అనేది చేస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ వారం అయితే నీట్గా చూపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.